శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీకు ఒక పవర్ఫుల్ మంత్రం గురించి తెలియచేయాలి అనుకుంటున్నాను. అది కూడా వాళ్ళకి జరిగినటువంటి మేలు గురించి, వాళ్ళు ఊహించనటువంటి జరిగిన అద్భుతం గురించి ఒక సబ్స్క్రైబర్ అయితే మనకి కామెంట్ రూపంలో వాళ్ళ అభిప్రాయాన్ని అయితే మనతో పంచుకున్నారండి. హండ్రెడ్ పర్సెంట్ అమ్మ మంత్రాన్ని జపించిన తరువాత వారికి ఇది జరిగింది అని మనకి కామెంట్ అనేది కూడా చేశారనమాట. ఆ కామెంట్ నేను ఇక్కడ మీకు స్క్రీన్ పైన కూడా ఇస్తాను. అలాగే అప్పుడు మనం మనకి వచ్చిన సమస్యను కోసం మనం జపించవలసినటువంటి మంత్రం ఏమిటి అనేది కూడా మీకు వీడియోలో వివరంగా తెలియచేస్తానండి. ఎన్నిసార్లు జపించవలసి ఉంటుంది, ఏ సమయంలో అనేటువంటి విషయాలను వీడియో అయితే మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ప్రతి మనిషికి కూడా జీవితంలో ఏదో ఒక సమస్య అనేది ఉంటుంది. అది ఎదుటి వారితో చెప్పుకునేది అయి ఉండవచ్చు, లేదా మనం కొన్ని కొన్ని విషయాలను పక్కవారితో కూడా షేర్ చేసుకోలేకుండా ఇబ్బంది పడుతూ ఉంటారనమాట. మీరు అలాంటి సమస్య కోసమైనా ఈ మంత్రాన్ని జపించవచ్చు. లేదు, మాకు చాలా కష్టపడి చదువుకున్నాము కానీ ఉద్యోగం రావట్లేదు, వివాహము జరగటం లేదు, ఇట్లా ప్రతి మనిషికి ఉండేటువంటి సమస్యల గురించి, కోరికల గురించి అయితే ఖచ్చితంగా మీరు ఈ ఒక్క మంత్రాన్ని జపించి చూడండి. వచ్చేటువంటి ఫలితాన్ని మీరు ఊహించని స్థాయిలో ఉంటుందన్నమాట. ఇది అద్భుతాలను సృష్టించినటువంటి ఒక మంత్రమని మనం చెప్పుకోవాలి. చాలామంది, నేను పర్టికులర్గా ఈ యొక్క కామెంట్ మీ అందరికీ స్క్రీన్ పైన ఇవ్వటానికి కారణం, ప్రతి ఒక్కళ్ళు కూడా వందలో ఒకరు ఇద్దరైనా సరే అండి, మీకు డబ్బులు ఎన్ని కోట్లు వచ్చాయి, మీరు ఏం చేస్తున్నారు ఆ డబ్బంతా అన్నట్లుగా బ్యాడ్గా కామెంట్ పెడుతున్నారు. ఎవరిని కూడా నచ్చకపోయినా చూడండి అని ఇక్కడ బలవంతం చేయట్లేదు, ఇదే జరుగుతుంది అని వాళ్ళని మేమేమీ ఒత్తిడి చేయట్లేదండి. అమ్మవారి మీద నమ్మకం ఉన్నవారు, కష్టాల్లో ఉన్నవారు ఎవరైనా సరే అమ్మని నమ్ముకొని మంత్రాన్ని జపించండి, మీ కష్టం అనేది తీరిపోతుంది అని మాత్రమే చెప్తూ ఉన్నాము. దయచేసి నచ్చకపోతే వదిలేసేయండి, బ్యాడ్ కామెంట్లు అయితే పెట్టవద్దండి. ఏదైనా కూడా శాస్త్రాల్లో చెప్పబడినటువంటివి, మన పురాణాల ప్రకారం రాసి ఉన్న మంత్రాలనేదే మేము ఇక్కడ వీడియోల్లో మీకు చెబుతూ ఉన్నాము. మా సొంతగా మేమేమి కనిపెట్టినది కాదు, ఎవరి గురించో చెడుగా చెప్పాలనైతే అస్సలు కాదండి. మనం ఒకరికి ఏదైతే చేస్తామో అది మనకి వెంట తిరిగి వస్తుందన్న విషయాన్ని గమనించుకొని ప్రతి ఒక్కరూ కూడా కామెంట్ పెట్టేటప్పుడు కొద్దిగా ఆలోచించండి.
అలాగే చాలామందికి అమ్మ నిజంగా జరుగుతుందా, మేము నమ్మొచ్చా అని కూడా అడుగుతున్నారండి. ఎవరైతే పూర్తి విశ్వాసముతో అమ్మ మీద నమ్మకమైతే ఉంచి మంత్రాన్ని జపిస్తారో ఖచ్చితంగా వారికి ఫలితం అనేది వితిన్ సెకండ్స్లోనే కనపడుతుంది. అపనమ్మకంతో కాకుండా పూర్తి విశ్వాసముతో మాకు ఈరోజు ఈ మంత్ర జపము వలన ఈ తల్లి అనుగ్రహంతో మాకు ఈ పని అనేది ఖచ్చితంగా జరిగి తీరుతుంది అని మీరు మనస్సులో స్థిరంగా ఒక బలంగా ఒక ఇదిని క్రియేట్ చేసుకోండి. అంటే అమ్మవారి మీద బలమైనటువంటి నమ్మకాన్ని మీరు అనుకుని మంత్రాన్ని జపించండి. ఖచ్చితంగా మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది జరిగి తీరుతుంది. మీకు ఎలాంటి సమస్యలు అయితే ఉన్నాయో అవన్నీ కూడా మటుమాయమైపోతాయన్నమాట. అయితే మీరు ఈ యొక్క మంత్రాలనేవి ఎక్కువగా ఎప్పుడూ కూడాను రాత్రి వేళ జపించటానికి ప్రయత్నం చేయండి. మన వారాహి అమ్మవారు ఎప్పుడూ కూడా రాత్రి వేళలనే పూజలు అనేది అందుకుంటూ ఉంటారనమాట. అమ్మవారిని కాశీక్షేత్ర పాలకురాలిగా కూడా పిలుస్తూ ఉంటారు. అమ్మవారు ఎక్కువగా కాశీలో ఎప్పుడూ కూడా రాత్రి వేళలనే సంచరిస్తూ ఉంటారట, విహరిస్తూ ఉంటారట. అందుకనే అమ్మని రాత్రి వేళలనే పూజించండి అని చెబుతూ ఉంటారు. మనకి అమ్మవారి దర్శనం అనేది ఉదయం పూట అయితే ఎనిమిది గంటల లోపు, సాయంత్రం పది గంటల వరకు కూడా అమ్మ దర్శనం అనేది దొరుకుతుంది. పగటిపూట మాత్రం అమ్మవారి దర్శనం అనేది తొందరగా కాశీలో అయితే దొరకదండి. వేరే మనకి కొత్తగా కట్టినటువంటి టెంపుల్లో అయితే ఒక్కొక్కసారి దొరుకుతూ ఉంటుందన్నమాట. కాబట్టి అమ్మవారి మంత్రాలు అనేవి అమ్మ ఎప్పుడు యాక్టివ్గా అంటే అమ్మ యొక్క అనుగ్రహం కోసమైతే ఖచ్చితంగా రాత్రి వేళలనే జపించండి అని మీకు ప్రతి వీడియోలో ప్రత్యేకంగా చెబుతూ ఉన్నాము. కొత్తగా చూసేవారికి తెలియదు కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్పటం అనేది జరుగుతూ ఉందండి. ఇలా రాత్రి వేళలనే అమ్మవారి మంత్రాలు అనేది జపించటానికి ప్రయత్నం చేయండి. అలా మాకు రాత్రి వేళ కుదరదు అనుకున్నవారు ఉదయం పూట అయితే కనుక బ్రహ్మ ముహూర్తంలో అంటే ఐదు గంటలు ఐదు గంటలన్నర లోపే మీరు అమ్మవారి నామాలనేది మంత్రాలనేది జపించండి. మీ కోరిక ఏదైతే ఉందో దానిని ముందుగా తలుచుకుని మమ్మల్ని ఈ యొక్క సమస్య నుంచి బట బయటపడవేయు తల్లి, మాకున్నటువంటి ఈ కోరికని తీర్చు అమ్మ అని అమ్మని వేడుకుంటూ మంత్రాన్ని జపించండి. అలాగే మీరు కోరుకునేటువంటి కోరికలు అనేవి ధర్మబద్ధంగా ఉండాలి, ఎదుటివారికి హాని చేసేలాగా ఉండకూడదనమాట. మీ యొక్క జీవితం గురించి, మీ జీవితంలో ఉన్న సమస్యల గురించి, మీ యొక్క కోరికల గురించి మాత్రమే కోరుకోండి. అప్పుడే ఖచ్చితమైనటువంటి ఫలితాలు అనేవి మీకు దొరుకుతాయి. అట్లాగే ఇప్పుడు మీకు స్క్రీన్ పైన మనకి మన సబ్స్క్రైబర్ చేసినటువంటి కామెంట్ గురించి కూడా తెలియచేయాలి అనుకుంటున్నాను. అలాగే ఇప్పుడు మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి ఈ మంత్రాన్ని ఆ ఆవిడ జపించటం వలన వాళ్ళకి కలిగినటువంటి ఫలితం గురించి కూడా ఇక్కడ కామెంట్లో తెలియచేశారన్నమాట. నేను చెప్తాను, అలాగే మీకు స్క్రీన్ పైన కూడా ఇస్తానండి. నమ్మకం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా చూడండి. ఒక ఆవిడ అయితే తనకి ఫారెన్లో బాబు పుట్టారట. వాళ్ళు ఇండియా తిరిగి రావాలి అని అనుకున్నారు. అయితే ఆ బాబుకి పుట్టినప్పుడు మనకి హాస్పిటల్లో సర్టిఫికేట్స్ అనేవి ఇస్తారు కదండి, అవైతే మిస్ అయినవట. అవి మిస్ అయినవి మళ్ళీ ఇప్పుడు అప్లై చేసుకోవాలా, లేకపోతే ఇక్కడికి రావాలంటే అవి లేకపోతే రావటం కష్టమని ఆవిడ చాలా బాధపడుతూ ఉన్నారంట. మనం పెట్టిన వీడియో చూసిన తర్వాత అమ్మవారి మంత్రాన్ని ఆ యొక్క ఆవిడనే చూడటం అనేది జరిగిందన్నమాట. అయితే అమ్మని మనసులో నమ్ముకొని నా బిడ్డ సర్టిఫికేట్స్ మాకు దొరికేలాగా చేయు తల్లి అని అమ్మని వేడుకుంటూ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి రాత్రిపూట పడుకున్నారట. తెల్లవారిన తరువాత ఆవిడకి ఒక ఫోన్ కాల్ అనేది రావటం జరిగింది. అది మిరాకిల్ అనే చెప్పాలండి నాకు నా జీవితంలో. మళ్ళీ మేము ఎంత అవస్థ పడవలసి వచ్చేదో, కానీ అమ్మని నమ్ముకొని మంత్రాన్ని జపించిన తరువాత ఆ కాగితాలు దొరికాయని నాకు కాల్ అనేది వచ్చింది. అమ్మని నమ్ముకోవటం వలన నాకెంతో మేలు జరిగింది. ఎవరైతే మనస్ఫూర్తిగా అమ్మని నమ్ముకుంటామో ఖచ్చితంగా మంచి అనేది జరుగుతుంది. పూర్తి నమ్మకం అనేది ఉంచి అమ్మవారిని ఖచ్చితంగా జపించి చూడండి అని మీకు మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉన్నాము. ఇప్పుడైతే మీకు స్క్రీన్ పైన నేను ఆ ఒక్క మెసేజ్ అనేది కూడా ఇస్తున్నానండి. ఎవరి అభిప్రాయం అనేది వాళ్ళదండి. అర్థం చేసుకుని అమ్మ మీద నమ్మకం ఉంటే కనుక ఖచ్చితంగా జపించి చూడండి. అలాగే ఈరోజు మీకు చెప్పబోయేటువంటి మంత్రాన్ని కూడా ఖచ్చితంగా మీరు నూట ఎనిమిది సార్లు జపించండి. మనం మంత్రాలు అనేవి నూట ఎనిమిది సార్లు జపించటం వలన ఆ యొక్క బలం అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. కొన్ని కొన్ని మంత్రాలైతే మనం ఇరవై ఒక్క సార్లు తొమ్మిది తొమ్మిది సార్లు చెప్పుకుంటూ ఉన్నాం కదా. అలాగే ఈరోజు చెప్పుకోబోయేటువంటి ఈ యొక్క మంత్రాన్ని మాత్రం నూట ఎనిమిది సార్లు జపించండి. మరొక చిన్న విషయం ఏమిటంటే కనుక అమ్మవారి మంత్రాల్లో బీజాక్షరాలు అనేవి కలిపి ఉంటాయి కాబట్టి పీరియడ్ టైంలో ఉన్నవాళ్ళు కానీ నాన్ వెజ్ అనేది తిని ఉన్నప్పుడు కానీ ఇలాంటి మంత్రాలు అనేది జపించకూడదు. ఈ ఒక్క విషయాన్ని మీరు గుర్తుపెట్టుకుని మీరు ఉన్నటువంటి సందర్భాన్ని బట్టి మీ యొక్క పరిస్థితిని బట్టి ఆ అమ్మ యొక్క మంత్రాలు అనేది జపించటానికి ప్రయత్నం చేయండి. అట్లాగే మరొక చిన్న విషయం ఏమిటంటే కనుక మేము ఎప్పుడూ చూడలేదు, ఇప్పుడే కొత్తగా చూస్తున్నాము ఇట్లా అమ్మవారిని, మాకు ఇంతకు ముందైతే ఈ అమ్మవారు తెలియదు అనుకున్న వాళ్ళకి మరొక్కసారి మళ్ళీ చెప్తున్నాను, తప్పుగా అనుకోవద్దండి. మనకి ఈ నెల ఇరవై ఆరవ తారీఖు నుంచి వారాహి నవరాత్రులు అనేవి ప్రారంభమవుతూ ఉన్నాయి. వీటినే ఆషాఢ గుప్త నవరాత్రులు అని కూడా పిలుస్తూ ఉంటారనమాట. అమ్మవారికి ఈ తొమ్మిది రోజులు మనం చేసేటువంటి ఈ పూజలు అనేవి చాలా విశేషమైనటువంటి అద్భుతమైనటువంటి ఫలితాలు అనేది మనకి కలుగ చేస్తాయన్నమాట. ఎవరైనా ఇప్పటి వరకు చూడని వాళ్ళు ఇప్పుడు చూసినా కూడా ఖచ్చితంగా అమ్మ యొక్క పూజ అనేది చేసుకోండి. మీరు ఊహించనటువంటి అద్భుతమైన ఫలితాలు అనేవి కలుగుతాయన్నమాట. అలా మేము నిత్య పూజ అనేది చేసుకోలేము, మాకు ఇంటిలో ఇబ్బందిగా ఉంటుంది అంటే ఒకరికి ఇద్దరు ఆడవాళ్ళు ఉంటాము, సమయము మాకు కలిసిరాదు అనుకున్న వాళ్ళు కనీసం ఒక్కరోజైనా ఆ నవరాత్రుల తొమ్మిది రోజుల్లో ఒక్క రోజైనా సరే అమ్మవారికి ఇష్టమైన పంచమి తిథి రోజైనా సరే అమ్మకి ఎర్రని పుష్పాలతో అలంకరించుకొని అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి పానకాన్ని అలాగే పాయసాన్ని ఎర్రని దానిమ్మ గింజలని నైవేద్యంగా సమర్పించండి. అవకాశం ఉంది కుదిరిన వాళ్ళు ఎవరైనా సరే అమ్మవారికి కందదీపాన్ని వెలిగించుకొని మీ సంకల్పాన్ని చెప్పుకోండి. మీకున్నటువంటి బలమైన కోరిక ఏదైనా సరే, అంటే మీకు ఉద్యోగం రావాలి, వివాహము జరగాలి, లేదా సొంత ఇంటి కల అనేది నెరవేరాలి, ఇట్లా మీకున్నటువంటి ఒక బలమైనటువంటి సంకల్పాన్ని చెప్పుకొని అమ్మవారి ముందు కందదీపాన్ని వెలిగించండి. ఖచ్చితంగా మీ కోరిక అనేది తీరుతుంది. అమ్మకి మనం ప్రతిరోజు చేసేటువంటి పూజలు మంత్ర జపాల కన్నా కూడా ఈ నవరాత్రుల్లో మనం చేసేటువంటి ఒక్క పూజ కూడా విశేషమైన ఫలితాన్ని ఇస్తుందన్నమాట. అలాగే ఈరోజు చెప్పబోయేటువంటి మంత్రాన్ని కూడా ఇప్పుడు స్క్రీన్ పైన ఇస్తున్నాను, గమనించండి. ఓం ఐం గ్లౌం వసవే నమః. ఓం ఐం గ్లౌం వసవే నమః. ఓం ఐం గ్లౌం వసవే నమః. విన్నారు కదండి, అద్భుతమైనటువంటి అమ్మవారి యొక్క బీజాక్షర మంత్రాలతో కూడుకున్న ఈ యొక్క నామాన్ని కనుక మీరు రాత్రిపూట పడుకోబోయే ముందుగా ఇంకే పనులు చేయటం లేదు, నిద్రకి ఉపక్రమిస్తున్నాము అనుకున్న సమయంలో నూట ఎనిమిది సార్లు కనుక ఈ యొక్క మంత్రాన్ని మీరు జపించినట్లయితే మీ కోరిక అనేది తెల్లవారేసరికి జరుగుతుంది, తీరిపోతుందన్నమాట. ఆ తెల్లవారేసరికి జరిగేటువంటి అద్భుతాన్ని మీరు ఊహించి ఉండరన్నమాట.
అంతటి శక్తివంతమైనటువంటి అతీంద్రియ శక్తులు కలిగినటువంటి వారాహి అమ్మవారి యొక్క మహిమలు ఎన్నో ఉన్నాయండి. తెలియని వాళ్ళైతే ప్రత్యేకించి మీకు ఇంతకుముందు వీడియోస్లో కూడా చాలాసార్లు అయితే చెప్పుకొని ఉన్నాము, ఒక్కసారి గమనించండి. తెలిసిన ప్రతి ఒక్కరూ కూడా ఈ నవరాత్రులు అనేవి అస్సలు మిస్ చేసుకోకుండా అమ్మవారి యొక్క పూజ అనేది చేసుకోండి. అమ్మవారి అనుగ్రహం అనేది పొందండి. అమ్మవారి యొక్క పూర్తి అనుగ్రహం మీకు కలిగినట్లయితే కనుక మీ జీవితంలో ఎలాంటి సమస్యలకు కూడా తావు అనేది ఉండదు. మీరు ఏది కోరుకుంటే దానిని వెంటనే తక్షణం ఆ తల్లి మీకు తిరిగి ఇస్తుంది, తీసుకొచ్చి పెడుతుందనమాట. మీ వెనుక మీ వెనుక మీ ముందు ఉండి నడిపిస్తుంది మన వారాహి అమ్మవారు. ఈరోజు వీడియోలో అయితే మీ అందరికీ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఛాలెంజింగ్ మంత్రం అనేది ఇప్పుడు చెప్పుకున్నామండి. ఎంతోమంది జీవితాల్లో అయితే వెలుగులు అనేది నింపింది. అంటే వారు కోరిన కోరికలన్నింటినీ కూడా ఈ యొక్క మంత్రం అనేది జరిగేలాగా చేసిందనమాట. ఇంతటి అద్భుతమైన మంత్రాన్ని మీ జీవితంలో మార్పుల కోసం మీరు కూడా ఖచ్చితంగా ప్రయత్నించి చూడండి. వీడియో అయితే ఇంత మీ అందరికీ కూడా అర్థమైందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.